నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం దగ్గర సెట్టూరు గ్రామంలో రాజారెడ్డి అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం 6 ఎకరాల పొలం అండి. ఈ 6 ఎకరాల పొలంలో గతంలో ఆ రైతు 3 బోర్లు వేస్తే 3 బోర్లు కంప్లీట్ ఫెయిల్ అయ్యాయండి. అలాంటి పొలంలో మేము 2 బోర్లు ఇచ్చి కేవలం 400 ఫీట్ల లోపలనే దాదాపు చూడండి, ఇది మొదటి Bore అండి. 2.5 నుంచి 3 ఇంచుల దాకా నీరు వచ్చాయండి. చూడండి, ఈ రైతుకు గతంలో బోర్లు ఫెయిల్ ఎందుకయ్యాయి, మరి మేము ఏ విధంగా సక్సెస్ అయ్యి ఇవ్వగలిగామనే దానిపైన మీకు ఇప్పుడు విశ్లేషణ చేసి చెప్తానండి. ఈ పొలానికి ఒకవైపు మొత్తం కూడా డోలరైట్ డైక్ నల్ల ఈన పాస్ అయిందండి. ఇంకొక సగభాగం మొత్తం కూడా అతనికి 40 ఫీట్ల తర్వాత షీట్ రాక్ ఉందండి. దాన్ని గమనించిన మేము అక్కడ కింది ప్రాంతం నుంచి పై ప్రాంతానికి సర్వే చేయడం మొదలుపెట్టామండి. పై ప్రాంతంకి వచ్చే కొద్దీ ఏమవుతుందంటే దాదాపు 100 ఫీట్ల దాకా మాకు వెదరింగ్ ఫార్మేషన్ కనపడింది. నెక్స్ట్ ఫాలోడ్ బై ఫ్రాక్చర్ రాకుండా గమనించామండి. సో ఆ ఏరియాలో 2 పాయింట్లు ఇస్తే 2 పాయింట్లు కూడా కేవలం 400 ఫీట్ల లోపలనే దాదాపు 2.5 నుంచి 3 ఇంచుల దాకా నీరు వచ్చాయి. చూడండి రైతులారా, 6 ఎకరాలలో 3 బోర్లు ఫెయిల్ అయిన పొలంలో కూడా మేము 2 బోర్లు ఇచ్చి సక్సెస్ ఇవ్వగలిగాము. దీనికి కారణాలు ఏంటంటే ఒక జియాలజిస్ట్గా అక్కడ ఉండే ఫార్మేషన్ స్ట్రక్చర్స్ని గమనించి ఇవ్వగలిగాము. కాబట్టి మీరు ఎన్ని బోర్లు ఫెయిల్ అయినా మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవద్దండి. మీరు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదిస్తే ఈ విధంగా రాజారెడ్డి గారికి వచ్చినట్టు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. Thank you.